Hi, welcome back to Pavani kitchen. ఈరోజు వచ్చేసి బొంగులతో పులిహోర ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇది స్నాక్స్ అండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు బొంగులు, ఆవాలు, పసుపు, జీలకర్ర, శొంఠి, లెమన్ వాటరు, శనగపప్పు, పల్లీలు, పచ్చికాయలు, వట్టికాయలు, పుట్నాలు, మినపప్పు, కరివేపాకు. ఫస్ట్ స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడ ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, ఆవాలు, శొంఠి, మనం తీసుకున్న అన్ని పప్పులండి, పుట్నాలు, పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు అవన్నీ అందులో కడాయిలో వేసుకొని వేయించుకోవాలి. చిన్న మంట మీద అవి మాడిపోకుండా చిన్న మంట పెట్టి వేయించుకోవాలి. మాడిపోకూడదండి, మాడిపోతే స్టే టేస్టు మారిపోతుంది. చిన్న మంట పెట్టి వేయించుకున్నాక అందులో వట్టికాయలు, పచ్చికాయలు, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇవి కూడా మాడకుండా స్లోగా పెట్టి స్టవ్ వేయించుకున్నాక అవి చూడండి ఎంత బ్రౌన్ కలర్కు వచ్చేసాయి కదండి. ఇప్పుడు మనం అందులో అలా వేయించుకున్నాక ఇప్పుడు మనం అందులో కొంచెం సరిపడా పసుపు పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దాని మనకి సరిపడా ఉప్పు ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక లెమన్ జ్యూస్ అందులో యాడ్ చేయాలి. ఆ విత్తనాలు అందులో పడకుండా వే పోసుకోవాలి. అలా పోసుకున్న కొంచెం మరుగుతుండగానే మన తీసుకున్న బొంగులు అందులో వేసి మంచిగా కలుపుకోవాలి. మంచిగా అన్ని బొంగులు మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలి. మిక్స్ ఇలా కలుపుకున్నాక బొంగులు లెమన్ వాటర్ తడి అంతా లెమన్ వాటర్ తడి అంతా పోయి బొంగులు కరకర అనేలాగా పొడి పొడిగా అయ్యేదాకా వేయించుకోవాలని. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్.